కూటమి ప్రభుత్వం మద్యాన్ని ప్రైవేట్ పరం చేసేశారు. దీంతో మద్యం ఎక్కువగా అమ్ముడుపోతోంది. కానీ ప్రభుత్వానికి ఆదాయం తగ్గిపోతోందంటూ ఎల్లో మీడియా తెగ కథనాలు రాస్తోంది. అయితే 2023 డిసెంబర్లో 25,83,530 కేసుల లిక్కర్, 6,24,377 కేసుల బీరు విక్రయించగా దాని విలువ 2,185 కోట్లు. ఈ ఏడాది డిసెంబర్లో 30,46,362 కేసుల లిక్కర్, 9,11,815 కేసుల బీరు అమ్మారు. దీని విలువ 2,236 కోట్లు. గతేడాదితో పోలిస్తే 4,62,832 కేసుల లిక్కర్, 2,87,438 కేసుల బీరు అమ్మకాలు పెరిగాయి. అంటే 18% లిక్కర్, 45% బీరు అమ్మకాలు పెరిగాయి. కానీ విలువ పరంగా చూస్తే మాత్రం కేవలం 51 కోట్లు మాత్రమే పెరిగింది. దీంతో ప్రభుత్వానికి ఆదాయం కూడా తగ్గిపోయింది. మద్యం అమ్మకపు విలువలో 75%కి పైగా ప్రభుత్వానికి ఆదాయం వస్తోంది. ఇది మారకపోయినా ప్రభుత్వం ముందుగానే పన్నులను పునర్వ్యవస్థీకరించడంతో మద్యం ధరలు తగ్గాయి. కేవలం 99 రూపాయలకే క్వార్టర్ మద్యాన్ని తీసుకురావడంతో వాటిలో వచ్చే పన్నులు భారీగా తగ్గిపోయాయి. అలాగే 120 రూపాయల నుంచి 150 రూపాయల మధ్య ధరలున్న మద్యంపైన తక్కువ ఆదాయమే వస్తోంది. ఎక్కువ మద్యం అమ్ముడై తక్కువ లాభాలొస్తున్నాయంటే మధ్యలో ఉన్న దళారీల దగ్గరకు వెళ్తోంది. దీంతో మద్యం వ్యాపారుల కోసం చంద్రబాబు ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. తక్కువ మార్జిన్తో నష్టపోతున్నామని మార్జిన్ పెంపునకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ప్రస్తుతం ఇస్తున్న 10.5% మార్జిన్ను 14%కి పెంచేందుకు అనుమతించారు. రాష్ట్రంలో కొత్తగా కల్లుగీత కులాలకు 340 షాపుల కేటాయింపుకు వారంలోగా నోటిఫికేషన్ జారీ చేయనున్నారు. మద్యం లైసెన్సీలకు మార్జిన్ను 14%కి పెంచుతూ ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. గతంలో ఇచ్చిన హామీ మేరకు 10% మద్యం షాపులను గీత కులాలకు కేటాయించడంపైన చంద్రబాబు అధికారులకు ఆదేశాలిచ్చారు. వారం రోజుల్లోగా వారికి 340 షాపుల కేటాయింపులపైన నోటిఫికేషన్ జారీ కానుంది. గౌడ, యాత, సోంది, శెట్టి బలిజ, ఈడిగ, గామల్ల, కలాలి, శ్రీశయన, సెడిగ, గౌండ్ల కులాలకు ఒకరికి ఒక షాప్ మాత్రమే కేటాయించనున్నారు. ఈ షాపుల కాలపరిమితి 2026 సెప్టెంబర్ 30 వరకు ఉంటుంది. వీరికి 50% లైసెన్సు ఫీజుతోనే షాపులు కేటాయించనున్నారు. సీఎం చంద్రబాబు సమీక్షలో క్వార్టర్ 99 రూపాయలకు మద్యం అందుబాటులోకి తేవడంతో అనుకున్న స్థాయిలో ఆదాయం రావడం లేదని అధికారులు సీఎంకి వివరించారు. 21% అమ్మకాలు అవే ఉన్నాయని నివేదిక సమర్పించారు. మిగిలిన 72% మద్యం బ్రాండ్ల ధరలు పొరుగు రాష్ట్రాల కంటే తక్కువగా అందిస్తున్నా అమ్మకాలు తక్కువగా ఉన్నాయని చెప్పుకొచ్చారు. ఇక ఈ విషయం మీద ఆయన ప్రభుత్వానికొచ్చే ఆదాయం తగ్గినా తక్కువ రేటు మద్యం అన్ని చోట్ల అందుబాటులో ఉండాలని ఎక్సైజ్ అధికారులకు స్పష్టంగా చెప్పారు సీఎం.